కనపరచుచు ఎవరి స్థలంబులలో వారు కూర్చునండి ప్రియులారా. అందరికీ మరలా దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రభువు మనలను ఈ మోషే ధ్యాన గుడారములో పన్నెండవ దినములోనికి ప్రభువు మనలను ప్రవేశపరిచిన వారై ఉన్నారు. ఆయనకే నిండు మహిమ ఘనత ప్రభావములో యుగ యుగములో ఆయనకు మెండుగా కలుగును గాక. ఆమేన్. అలాగుననే ఈ రాత్రికాల సమయమందు ఆయన సన్నిధిలో ఆయన దైవ ధ్యానములో ఏకీభవించిన ఆయన బిడలారా, ప్రభువు మిమ్ములను, మీ కుటుంబములను, మీ పనిపాటులను, మీరు చేయుచున్న సకల కార్యములను ఆయన బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కొద్ది నిమిషాలు పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని యొక్క వాక్యమును ధ్యానము చేద్దామండి. పన్నెండవ అధ్యాయం అండి, నిర్గమకాండము నలభై మూడవ వచనమును చదువుకుందామండి.
మరియు యెహోవా మోషే అహరోనులతో
మరియు యెహోవా మోషే అహరోనులతో ఇట్లనెను, ఇది పస్కా పండుగను గూర్చిన కట్టడ.
ఇట్లనెను, ఇది పస్కా పండుగను గూర్చిన కట్టడ. అన్యుడెవడును దాన్ని తినకూడదు గాని వెండితో కొనబడిన దాసుడు సున్నతి పొందిన వాడైతే దాన్ని తినవచ్చును.
అన్యుడెవడును దానిని తినకూడదు గాని వెండితో కొనబడిన దాసుడు సున్నతి పొందిన వాడైతే దానిని తినవచ్చును. చాలండి. ప్రభువు తన పరిశుద్ధమైన లేఖన భాగమును ఆయన మహిమార్థమై మన వినికిడిలో ఫలింపజేసి వాక్య సంబంధమైన ఆశీర్వాదములన్నీ ప్రభువు మనకు నిండుగా మెండుగా ఆయన అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువుల వారు తన ఎన్నిక జనాంగమైనటువంటి ఇశ్రాయేలు ప్రజలను ఆయన వారు బానిసలుగా ఉన్నటువంటి ఆ దేశములో నుండి వారిని వెలుపలికి తీసుకుని రావడానికి ఆయన పూనుకున్నటువంటి వారై ఉన్నారు.
మోషే అహరోనులను నాయకులుగా ఆయన ఏర్పరచుకొని ఐగుప్తు దేశములోనికి ఆయన పంపించి వారి ద్వారా కొన్ని సూచక క్రియలను ఆయన ఆ దేశములో ఆయన జరిగించిన వారుగా ఉన్నారు. ఆఖరి తెగులును గురించి ఈ అధ్యాయములో ప్రభువు మోషే గారి ద్వారా ఆయన వ్రాయించిన వారుగా ఉన్నారు. ఈ పన్నెండవ అధ్యాయము కేవలము ఇశ్రాయేలు ప్రజలకు మాత్రమే కాదు గాని దేవుని సార్వత్రిక సంఘముగా ఉన్నటువంటి మనందరికీ కూడా ఈ అధ్యాయము అత్యంత ప్రధానమైనటువంటి అంశము. ప్రియమైనటువంటి వారలారా, ఆయన వారిని బయటకు తీసుకుని రావడానికి ఆ దేశములో ఆయన ప్రయోగించినటువంటి ఆఖరి తెగులు ఏమిటి అంటే, ఫరో రాజ్యములో ఉన్నటువంటి ఫరో సంతానము యొక్క జ్యేష్ఠుడైన తొలి పిల్ల మొదలుకొని ఐగుప్తు దేశములో ఉన్నటువంటి పశువుల సంతానములో సైతము తొలి పిల్ల వరకు ఆ దినము మరణించుట ఘోరమైనటువంటి తెగులు ఆయన ఆ దేశము మీదకి ఆయన రప్పించబోతున్నారు. అయితే ఆయన అన్నారు మోషే అహరోనులతో, మీరు ఇశ్రాయేలీలను వేరుపరచండి, మీరు నాకు ఒక పండుగను ఆచరించవలెను అని ఆయన అన్నారు. ఇశ్రాయేలు ప్రజలకు అనేకమైనటువంటి పండుగలు వారికి ఉన్నవి, కానీ అయితే వారికి మొదటి నెలలో వచ్చేటటువంటి పండుగ ఈ పస్కా పండుగ. ప్రియమైనటువంటి వారలారా, మొదటి నెలలో ఏ మొదటి నెల పద్నాలుగవ దినమున ఈ యొక్క పండుగ వారికి ఆరంభమవుతుంది. పద్నాలుగవ దినమున ఆరంభమైనటువంటి పండుగ ఏడు దినములు వారు ఆ పండుగను వారు ఆచరిస్తారు. అసలు ఏమిటి పస్కా పండుగ? దేవుడు ఐగుప్తు దేశములో నుండి వారి ప్రజలైనటువంటి వారిని ఆయన వెలుపలికి రప్పించినప్పుడు ఐగుప్తు ప్రజలను, ఇశ్రాయేలు ప్రజలను ఆయన వేరుపరచిన వారుగా ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చారు. ఏమిటి ఆ ఆజ్ఞ?
మీరు నిర్దోషమైనటువంటి ఏడాది ఒక మగ గొర్రె పిల్లను గాని ఒక మగ మేక పిల్లను గాని మీరు తీసుకొనండి. దానిని వధించి దాని యొక్క రక్తమును మీ గుమ్మముల ద్వారబంధములకు మీరు పూసుకొనండి. దాని మాంసమును మీరు చేదు కూరలతో వండుకొనండి. పొంగని రొట్టెలను పులియని రొట్టెలను మీరు తినవలెను. ఏడు దినములు కూడా పొంగని రొట్టెలను పులియని రొట్టెలను మీరు తినాలి. ఆ ఏడు దినములలో ఎవరునూ కూడా గుమ్మములు దాటి మీరు బయటకు రారాదు. యెహోవా ఐగుప్తు దేశమును నాశనము చేయడానికి సంహార దూతను ఆయన ఐగుప్తు దేశము మీదకి ఆయన రప్పిస్తారు. అప్పుడు గుమ్మములకు ఉన్నటువంటి ద్వారబంధములకు ఉన్నటువంటి ఆ రక్తాన్ని చూసి ఆయన ఆ గుమ్మములను దాటిపోతారు. ఆ సంహారపు దూత ఆ గుమ్మములను దాటిపోతుంది అని ఆయన సెలవిచ్చారు. యెహోవాకు భయపడిన ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా వారు అలాగున చేస్తారు. అలాగున చేసేవారు వారి ద్వార బంధకములకు అలాగున వారు దేవుడు చెప్పిన విధముగా ఒక నిర్దోషమైనటువంటి ఏడాది గొర్రె పిల్లను వారు వధించి ఆ గుమ్మములకు వారి వారి ద్వార బంధకములకు వారు ఆ రక్తమును వారు వ్రాసిన వారుగా ఉన్నారు. ఆ రాత్రికాల సమయమందు సంహారపు దూత ఐగుప్తు దేశములో ఎదుక వచ్చినది. సంహారపు దూత వచ్చినప్పుడు ఇశ్రాయేలీల ఇండ్లన్నిటినీ ఆ దూత దాటిపోయినది. ఐగుప్తు దేశములో శవము లేనటువంటి ఇల్లు ఒక్కటిని కూడా లేదు అని పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడి ఉన్నటువంటిది అయి ఉన్నది. అయితే ఆనాడు వారు అలాగునా పస్కా పస్కా పండుగను వారు ఆచరించడం ద్వారా కొన్ని ఆశీర్వాదములు ఇశ్రాయేలు ప్రజలైనటువంటి వారు పొందుకున్నారు. అయితే ఈనాడు పస్కా అనగా ఏమిటి? యోహాను భక్తుడు అన్నారు కదా, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని ఆయనను గురించి అన్నారు. ఆయన వధించబడ్డారు. ఎక్కడ? గొల్గొతా కొండ మీద ఆయన సిలువలో ఆయన వధించబడి తన శరీరాన్ని తన రక్తాన్ని ఆయన ఆహారముగా పస్కాగా మనకు ఆయన అందించిన వారుగా ఉన్నారు.
ప్రతి నెల మొదటి ఆదివారమున, రెండవ ఆదివారమున మనము దేవుని పస్కా పండుగను మనము మనము ఆచరించుచూ ఉన్నాము. ఆయన శరీర రక్తాలను మనము ఆహారముగా మనము తీసుకొంచూ ఉన్నాము. అయితే ఆ పస్కాను ఆచరించడం ద్వారా దేవుడి ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చినటువంటి ఆశీర్వాదములు ఏమిటో ఈ రాత్రికాల సమయమందు దేవుని యొక్క వాక్యములో నుండి మనము ధ్యానము చేద్దాము ప్రియులారా. నిర్గమకాండమండి, కుర్చీ నిర్గమకాండము ప్రియులారా పన్నెండవ అధ్యాయమండి.
వచ్చేయండి. వచ్చేయండి.
నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనమును చదువుకుందామని.
యెహోవా ఐగుప్తులను హతము చేయుటకు దేశ సంచారము చేయుచు ద్వారబంధపు పైకమ్మి మీదను రెండు నిలువు కొమ్ముల మీదను ఉన్న రక్తమును చూచి యెహోవా ఆ తలుపును దాటిపోవును, మిమ్మును హతము చేయుటకు మీ ఇండ్లలోనికి సంహారకుని చొరనీయడు.
యెహోవా ఐగుప్తీయులను హతము చేయుటకు దేశ సంచారము చేయుచు ద్వారబంధపు పై కమ్మి మీదను రెండు నిలువు కమ్ముల మీదను ఉన్న రక్తమును చూచి యెహోవా ఆ తలుపును దాటిపోవును, మిమ్మును హతము చేయుటకు మీ ఇండ్లలోనికి సంహారకుని చొరనీయడు. చాలండి. చదువుబడిన లేఖన భాగములో మోషే మోషేకు యేసు క్రీస్తు ప్రభువుల వారు సెలవిచ్చుచు ఆయన మాట్లాడుచు ఉన్నటువంటి మాట ఏమిటి అంటే, అక్కడ ఆయన అంటూ ఉన్నారు, మోషే ఇశ్రాయేలీల ప్రజలందరినీ పిలిపించి వారితో అంటూ ఉన్నటువంటి మాట, యెహోవా ఐగుప్తీయులను హతము చేయుటకు దేశ సంచారము చేయుచు ద్వారబంధకము పైకమ్మ మీదను రెండు నిలువ కమ్ముల మీదన ఉన్న రక్తమును చూచి యెహోవా ఆ తలుపును దాటిపోవును అని ఆయన అంటూ ఉన్నారు. కనుక చదువుబడిన లేఖన భాగమును బట్టి మనము ధ్యానము చేసినట్లయితే వారే పస్కా పండుగను వారు ఆచరించడం ద్వారా దేవుని ప్రజలైనటువంటి వారు, ఇశ్రాయేలు ప్రజలైనటువంటి వారే పస్కాను వారు వధించడం ద్వారా, పస్కా పండుగను వారు ఆచరించడం ద్వారా అక్కడ జరిగిన కార్యము ఏమిటి అంటే, దేవుడు వారి యొక్క గృహములను ఆయన ఆశీర్వదించినటువంటి వారుగా ఉన్నారు. దేవునికి స్తోత్రం. వారి గృహములను దేవుడు ఆశీర్వదించిన వారుగా ఉన్నారు.
వారి యొక్క గృహములో ఆశీర్వదించబడ్డాయి. ఎందుకంటారు? ఆనాడు వారు అలాగున పస్కా పండుగను వారు ఆచరించుట ద్వారా పస్కా పశువును వారు వధించి చేదు కూరలతో వారు ఆ మాంసమును వండుకొని పులియని రొట్టెలను పొంగని రొట్టెలను వారు చేసుకొని ఆ రాత్రికాల సమయమందు పస్కా పండుగను వారు ఆచరించడం ద్వారా అక్కడ జరిగిన కార్యం ఏమిటి అంటే, యెహోవా ఆ తలుపులను ఆయన దాటిపోయిన వారుగా ఉన్నటువంటి వారై ఉన్నారు. అనగా సంహారపు దూత ఆ గృహములను దాటిపోయినదై ఉన్నది. అనగా వారి గృహములు ఆ దినమునందు ఆశీర్వదించబడ్డాయి. ఆ గృహములు దేవుని ద్వారా ఆ సంహార దూతను దాటిపోయి ఆ గృహములు దేవుని ద్వారా ఆశీర్వదించబడిన గృహములుగా మార్చబడ్డాయి. ఈనాడు మనమును కూడా ప్రతి నెల మనము ప్రభు భోజన సంస్కారమును మనము తప్పక మనము ఆచరించుచూ ఉన్నాము. అలాగున మనము ప్రభు భోజన సంస్కారమును మనము తప్పక ఆచరించడం ద్వారా దేవుడు మనకు కలుగజేసే మొట్టమొదటి ఆశీర్వాదం ఏమిటి అంటే, ఆయన మన గృహములను ఆశీర్వదించబడిన గృహములుగా ఆయన మార్చబోతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. మన గృహములలో ఆశీర్వాదము, మన యొక్క పనిపాటులలో ఆశీర్వాదము, మనము చేసే కార్యములలో ఆశీర్వాదము. కనుక ప్రభు భోజన సంస్కారమును మనము ఏ నెలను కూడా మనము నిర్లక్ష్యము మనము చేయరాదు. ఒకవేళ మొదటి ఆదివారము వీలు కాలేకపోతే రెండవ ఆదివారము తప్పనిసరిగా మనము పరభోజనములో మనము ఏకీభవించాలి. ఈ ఒక నెల ఏ కదా అని మనము ఆ ప్రభు భోజనాన్ని మనము నిర్లక్ష్యము చేస్తున్నప్పుడు ప్రభువు కూడా మనలను ఆయన నిర్లక్ష్యము చేసి మనలను ఆయన లక్ష్యము చేయరు ప్రియమైనటువంటి. కనుక వారికి వచ్చినటువంటి మొదటి ఆశీర్వాదము వారి యొక్క గృహములు ఆశీర్వదించబడ్డాయి. రెండవదిగా చూసినట్లయితే పన్నెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనమండి.
కాబట్టి ఇశ్రాయేలు పెద్దలందరినీ పిలిపించి వారితో ఇట్లా, మీరు మీ కుటుంబములో
కాబట్టి మోషే ఇశ్రాయేలీల పెద్దలనందరినీ పిలిపించి వారితో ఇట్లనెను, మీరు మీ కుటుంబముల చొప్పున మందలో నుండి పిల్లలను తీసుకుని పస్కా పశువును వధించుడి.
మందలో నుండి పిల్లలను తీసుకుని పస్కా పశువును వధించుడి.
చాలండి. ఇక రెండవదిగా పస్కాను ఆచరించుట ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు అనుగ్రహించినటువంటి మరి ఒక ఆశీర్వాదము, రెండవ ఆశీర్వాదము ఏమిటి అంటే అక్కడ వ్రాయబడి ఉన్నటువంటి మాట మోషే ప్రజలతో అంటూ ఉన్నాడు, మీరు మీ కుటుంబముల చొప్పున మందలో నుండి పిల్లలను తీ పిల్లను తీసుకుని పస్కా పశువును వధించుడి అని ఆయన అంటూ ఉన్నాడు. కేవలము మీ కుటుంబములో పెద్దలు వెళ్ళి వధించండి అని ఆయన అనడం లేదండి. మీ కుటుంబములో పిల్లలు వెళ్ళి ఒకరు వెళ్ళి ఆ పస్కా పశువును వధించుడి అని ఆయన అనుటలేదు. కానీ మీ కుటుంబముల చొప్పున మందలో నుండి పిల్లను తీసుకుని వధించుడి అని ఆయన అంటూ ఉన్నాడు. గనుక నేనంటాను ఆ లేఖన భాగమును బట్టి రెండవదిగా వారు పస్కాను వధించడం ద్వారా దేవుడు వారికి కలుగజేసిన ఆశీర్వాదం ఏమిటి అంటే వారి గృహములు ఆశీర్వదించబడుట మాత్రమే కాదు గాని వారి కుటుంబములను కూడా దేవుడు ఆశీర్వదించినటువంటి వారై ఉన్నారు. దేవునికి స్తోత్రం. వారి కుటుంబములను కూడా దేవుడు ఆశీర్వదించిన వారుగా ఉన్నారు. వారి యొక్క కుటుంబములను దేవుడు ఉన్నతమైనటువంటి స్థితిలోనికి ఆయన తీసుకుని వచ్చారు. ఎలాగంటారు? వారే పస్కాను వధించారు. ఆ దేశములో నుండి వారు విడుదల పొందుకున్నారు. విడుదల పొందుకొని ఆయన వారిని ఐగుప్తు దేశములో నుండి బయటకు తీసుకుని వచ్చిన తరువాత నలభై సంవత్సరాలు వారి కుటుంబములు ఏమైనా పని చేసినవంటారా? వారి కుటుంబములు ఎక్కడైనా అరణ్య ప్రయాణములో కష్టపడ్డాయి అంటారు? లేదే. అరణ్యములో వారు ఏ ప్రయాస పడకుండా, ఏ కష్టమును పడకుండా నలభై సంవత్సరాలు వారు పోషించబడ్డారు అంటే వారి కుటుంబములు ఆశీర్వదించబడుట కాదంటారు. కనుక మనమును కూడా ప్రభు భోజనాన్ని మనము తూచా తప్పక మనము పాటించినప్పుడు మన కుటుంబములను సైతము దేవుడు ఆశీర్వదించు వారిగా ఉన్నటువంటి వారై ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఇక మూడవదిగా చూసినట్లయితే పన్నెండవ అధ్యాయం అండి, ఇరవై ఆరవ వచనము ప్రియులారా.
మరియు మీ కుమారులు మీరు ఆచరించు ఈ ఆచారం ఏమిటని మిమ్మల్ని అడిగినప్పుడు మీరు ఇది యెహోవాకు పస్కా బలి.
మరియు మీ కుమారులు మీరు ఆచరించు ఈ ఆచారం ఏమిటని మిమ్మను అడిగినప్పుడు మీరు ఇది యెహోవాకు పస్కా బలి చాలండి. చదువుబడిన లేఖన భాగములో మోషే యెహోవా సెలవిచ్చినట్లు ఆయన తన ఇశ్రాయేలు ప్రజలైనటువంటి వారికి తెలియజేయిచు ఉన్నటువంటి మాటలు ఏమంటూ ఉన్నాడు మోషే? మీ కుమారులు మీరు ఆచరించు ఈ ఆచారం ఏమిటని మిమ్మును అడిగినప్పుడు అనగా వారు ఆ ఐగుప్తు దేశములో నుండి బయలు వెడలిపోయారు. తరువాత చేయవలసిన విధిని గురించి మోషే చెబుతూ ఉన్నాడు. మీరే మీ గృహాలు ఆశీర్వదించబడ్డాయి, మీ కుటుంబములు ఆశీర్వదించబడ్డాయి. మీరు ఈ ఐగుప్తులో నుండి నిర్గమము అనబడే విడుదలను మీరు పొందుకున్నారు. పొందుకుని మీరు బయటికి వెళ్ళిన తరువాత, కాలము గడిచిన తరువాత మీకు కుమారులు పుడతారు. వారు మిమ్మను మీరు చేయించు ఉన్నటువంటి ఈ ఆచారం ఏమిటి అని వారు మిమ్మల్ని ఖచ్చితముగా అడుగుతారు. అడిగినప్పుడు మీరు వారికి తెలియజేయవలసిన విధి ఏమిటి అంటే, మీరు వారితో ఇది యెహోవాకు పస్కా బలి, తరతరములకు మీరు ఆచరించవలసిన కట్టడాన్ని వారితో మీరు చెప్పండి అని మోషే అంటూ ఉన్నాడు. గనుక నేనంటాను, మూడవదిగా పస్కాను ఆచరించడం ద్వారా దేవుడు వారికి ఇచ్చిన మూడవ ఆశీర్వాదం ఏమిటి అంటే, వారి కుటుంబములతో పాటు దేవుడు వారి సంతానమును కూడా ఆయన ఆశీర్వదించుచు ఉన్నటువంటి వారై ఉన్నారు. దేవునికి స్తోత్రం. వారి సంతానమును దేవుడు ఆశీర్వదించుచు ఉన్నారు. అందుకే ఆయన అంటూ ఉన్నారు వారితో, మీరు ఇది తరతరములకు ఆచరించవలసిన కట్టడాన్ని మీరు మీ ప్రజలకు చెప్పండి. గనుక ఆయన సన్నిధిలో కూర్చుని వాక్యమును వింటూ ఉన్నటువంటి ఆయన బిడలారా, వారి సంతానము ఆశీర్వదించబడినది ఎలాగంటారు? వారి ఐగుప్తు దేశములో నుండి వెళ్ళిపోయి ప్రయాణము చేస్తారు. కానీ ఇక్కడ బయలుదేరిన వారిలో ఆరు లక్షల మందిలో కనాను దేశమునకు చేరినది ఎంతమంది అండి? ఇద్దరే చేరారు, కాలేబు యెహోషువలు. కానీ మిగిలిన వారందరూ కూడా మార్గమధ్యములో వారికి పుట్టిన బిడలే. కనుక నేనంటాను, ఆయన చేసిన వాగ్దానాన్ని ఆయన నెరవేర్చారు. వారి సంతానమును ఆయన ఆశీర్వదించారు. కనుకనే వారిని ఆయన ఆ దేశములోనికి ఆయన నడిపించినటువంటి వారై ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఇక నాలుగవదిగా పదిహేడవ పన్నెండవ అధ్యాయం అండి, ముప్పై ఆరవ వచనము ప్రియులారా.
యెహోవా ప్రజల యెడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగజేసెను గనుక వారి వారికి కావలసిన వాటిని ఇచ్చిరి.
యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగజేసెను గనుక వారు వారికి కావలసిన వాటిని ఇచ్చిరి.
అట్లు వారు ఐగుప్తీయులను దోచుకొనిరి.
అట్లు వారు ఐగుప్తీయులను దోచుకొనిరి. చాలండి. ఇక నాలుగవదిగా ఇశ్రాయేలు ప్రజలు పస్కాను వధించడం ద్వారా వారు పొందుకున్నటువంటి నాలుగవ ఆశీర్వాదం ఏమిటి అంటే, దేవుడు అన్నారు మోషేతో, వారు ఈ దేశానికి వచ్చినప్పుడు ఏమీ లేకుండానే వారు వచ్చి ఉండొచ్చు, కానీ మరలా వారు తిరిగి వెళ్ళేటప్పుడు ఐశ్వర్యవంతులుగా ధనవంతులుగా వారు వెళతారు అన్నాడు. గనుక ఇశ్రాయేలు ప్రజలు ఆ రాత్రికాల సమయమునకు ముందు ఐగుప్తీయుల దగ్గరికి వెళ్ళి వారికి కావలసిన బంగారమును వెండి నగలను వారు అడిగి తెచ్చుకున్నారు. గనుక వారు ఆ రాత్రికాల సమయమందు పస్కాను వధించడం ద్వారా వారు ఆ దేశములోనికి ఏమయో లేకుండా వారు వచ్చి ఉండొచ్చు, కానీ ఆ పస్కాను వధించి వారు ఆ దేశములో నుండి బయటికి వెళ్ళేటప్పుడు దేవుడు వారికి ఇచ్చిన నాలుగవ ఆశీర్వాదం ఏమిటి అంటే, ఏమయో లేని వారిగా వచ్చిన వారికి దేవుడు ఆర్థిక పరమైన ఆశీర్వాదమును దేవుడు వారికి అనుగ్రహించిన వారుగా ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఆర్థిక పరమైన ఆశీర్వాదమును దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు అనుగ్రహించారు. ఈనాడు మనం అనుకోవచ్చు, నా కుటుంబము అప్పుల పాలైపోయిందని, నా కుటుంబము అప్పుల బాధలో ఉన్నదని మీరు అనుకొనవచ్చును. కానీ మీరు తూచా తప్పక మీరు ప్రభు భోజనాన్ని మీరు ఖచ్చితంగా ఆచరించినప్పుడు, దేవుని దగ్గరికి మీరు వచ్చి ఆయన దగ్గర మోకాల్లోని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు మీ కుటుంబంలో ఎటువంటి సమస్య ఉన్నా దేవుడు దానిని తీసివేయబోతూ ఉన్నటువంటి వారై ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఇక ఐదవదిగా ఇరవై మూడవ వచనాన్ని మరి ఒకసారి చదువుకుందామండి.
యెహోవా ఐగుప్తులను హతము చేయుటకు దేశ సంచారము చేయుచు ద్వారబంధపు పైకమ్మి మీదను రెండు నిలువు కమ్ముల మీదను ఉన్న రక్తమును చూచి యెహోవా ఆ తలుపును దాటిపోవును.
హాయ్ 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 హాయ్.
మిమ్ము హతము చేయుటకు మీరు
మిమ్మును హతము చేయుటకు మీ ఇండ్లలోనికి సంహారకుని చొరనీయడు.
సంహారకుని చొరనీయడు.
చాలండి. ఇక ఐదవదిగా ఇశ్రాయేలు ప్రజలు పస్కాను వధించడం ద్వారా దేవుడు వారికి కలుగజేసినటువంటి ఐదవ ఆశీర్వాదం ఏమిటి అంటే, వారు ఆ ఆ ద్వారబంధపు కమ్ములకు ఆ రక్తమును రాసుకున్నట ద్వారా దేవుడు వారికి ఇచ్చిన ఐదవ ఆశీర్వాదం ఏమిటి అంటే, ఏ మరణమైతే ఐగుప్తు దేశము మీదకి వచ్చినదో ఆ మరణమును దేవుడు ఇశ్రాయేలు మీదకి రాకుండా ఆయన కొట్టివేసిన వారుగా ఉన్నటువంటి వారై ఉన్నారు. దేవునికి స్తోత్ర. మరణమును దేవుడు కొట్టివేసిన వారుగా ఉన్నారు. కనుక ఈనాడు ఎవరైనాను మరణకరమైన వ్యాధితో రోగముతో బాధపడుచు ఉన్నారేమో, యుక్త వయస్సులో ఉన్న వారికి, యవన ప్రాయములో ఉన్న వారికి తెలుసో తెలియకో మరణకరమైనటువంటి వ్యాధి వచ్చినదేమో, ఆనాడు దేవుడు హిజ్కియాకు ఎలాగూ అధిక ఆయుష్ను ఆయన ఇచ్చారో, ప్రభు భోజనమును మనము తీసుకున్నట ద్వారా దేవుడు ఆ మరణము అనబడే వ్యాధిని ఆయన కొట్టివేయబోతూ ఉన్నటువంటి వారై ఉన్నారు. దేవునికి స్తోత్ర.
కనుక ఆయన సన్నిధిలో కూర్చుని వాక్యమును వింటూ ఉన్నటువంటి ఆయన బిడలారా, మోషే అహరోనులతో ప్రభు అన్నారు, ఇది మీరు తరతరములకు ఆచరించవలసినటువంటి నిత్యమైన కట్టడాన్ని వారితో అన్నారు. నిజమే, మనకు కూడా ఆయన వధించబడిన గొర్రె పిల్లగా ఆయన తన శరీర రక్తాలను మనకు నిత్యమైన కట్టడగా ఆయన ఆచరించాడు. కనుక ప్రతి నెల ప్రభుభోజన సంస్కారమును మీరు తీసుకొనండి. తూచా తప్పక మీరు దానిని పాటించండి. దైవ దీవెనలు, దైవ ఆశీర్వాదములు పొందుకొనండి. ప్రభు కృప మీ ఎల్లరికూ తోడయుండును గాక. ఆమేన్. మోకరిందామండి, ఆయన ధ్యానములోనికి వెళదాము ప్రియులారా. అందరము కూడా మోకరిందాము. నా సంకటములన్నీ తీరిపోయే, సంహార దూత నన్ను దాటిపోయే. నా సంకటములన్నీయో సంహార దూత నన్ను దాటిపోయే. ఫరోకు నేనింకా దాసుడన్ కాను, ఫరోకు నేనింకా దాసుడన్ కాను, పరమ కనానుకు హక్కుదారుడను, పరమ కనాను హక్కుదారుడను. నా సంకటముల నీయో తీరిపోయే, సంహార దూత నన్ను దాటిపోయే. నా సంకటములన్నీ తీరిపోయే. సమ